Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా ఆరవ రోజు మోకాళ్లపై న్యాయవాదుల రిలే నిరాహార దీక్షలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా నిడదవోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ప్రాంగణం నందు నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలలో భాగంగా మంగళవారం న్యాయవాదులు మోకాళ్లపై మోకరిల్లి వినూత్న రీతిలో నిరసనని తెలియజేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా బార్ అసోసియేషన్ సభ్యులు తమ విధులకు గైర్హాజరు అయ్యి ఆరో రోజు నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షల్లో పాల్గొన్నారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు ములగాల రవికుమార్, మహమ్మద్ మహబూబ్, ఎస్ కాశీ విశ్వేశ్వరరావు, కందుకూరి హేమలలిత భవానీ ఈ రోజు నిరాహార దీక్షలో పాల్గొనగా నిడదవోలు బార్ అసోసియేషన్ సభ్యులు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు యామన శ్రీనివాసరావు, దేవులపల్లి రవిశంకర్, కర్రి వెంకటరమణ, సాగర్, కైకరపు సత్యనారాయణ, ఉల్లూరు సతీష్, ఆకుతోట సతీష్, గుమ్మాపు గాబ్రియేలు, ఫణీదన వీరాంజనేయ చౌదరి మరియు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వెంటనే రద్దు చేయాలి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే. We want! We want! న్యాయవాదులు
అందరికీ నమస్కారం. నిడదవోలు న్యాయవాద సంఘం గత డిసెంబర్ ఒకటవ తారీఖు నుంచి A P land A P land titling act రెండు వేల రెండు యాక్ట్ నెంబర్ ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడు మీద నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క చట్టం ప్రజా వ్యతిరేకమైన చట్టమని, దీనివల్ల ప్రజలందరూ చాలా సఫర్ అవుతారని, భవిష్యత్తులో భూ కబ్జాదారులకి భూ కబ్జాదారుల ఆటలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల ఆస్తులను, ప్రజల హక్కుల్ని కాపాడే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. అయితే ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఏదో న్యాయవాదుల సమస్య, న్యాయవాదులు ఏదో నిరసన తెలుపుతారు అనుకున్నారు తప్పితే ప్రతిసారి కూడా మేము చెప్పడం జరుగుతుంది, ఇది ప్రజలందరికీ చాలా ఇబ్బందికరమైన చట్టం. దీనివల్ల రానున్న రోజుల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు, ప్రజల హక్కులు కాలరాయడం జరుగుతుంది అని ముక్తకంఠంతో న్యాయవాదులందరూ కూడా సమాజంలో న్యాయవాదులకి ఒక బాధ్యత అంటూ ఉంటుంది. సమాజ శ్రేయస్సు, సామాజిక న్యాయాన్ని కాపాడడంలో న్యాయవాదుల పాత్ర చాలా ముఖ్యమైనది. వారు న్యాయవాదులందరూ కూడా ముఖ్యమైన భూమిక పోషిస్తారు. ఆ ఉద్దేశంతోనే ఈ చట్టం మీద అవగాహనతోటి ప్రజలకు తెలియదు, ఈ చట్టాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది ఎప్పుడైతే ఈ ప్రభుత్వం అనాలోచితంగా ఈ యొక్క చట్టాన్ని చేసి ప్రజలందరినీ కూడా, ప్రజల హక్కులన్నీ కూడా భగ్నం చేసే ఉద్దేశం చేసే ఈ చట్టాన్ని ఎలా అయినా రద్దుపరచాలని చెప్పి దానిపై ప్రజలకు చైతన్యవంతులు చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించడం, తెల్ల గంటలకు నిరసన జరపడం, ఉరివేసి నిర్వహించడం, వివిధ రకాలుగా ఈ రోజున మోకాళ్ళపై నిలబడి న్యాయవాదులందరూ కూడా నిరసన కార్యక్రమం జరుగు జరిగింది. ఇన్ని విధాలుగా ప్రజల దృష్టిని ఆకర్షించి ఈ యొక్క చట్టం యొక్క ప్రభావం ప్రజలపై ఏ విధంగా ఉంటుంది, ప్రజల హక్కులపై ఏ విధంగా ఉంటుందని తెలియజేయడానికి చేసే ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే కొంతమంది అయితే కాస్త ఎడ్యుకేటెడ్ పీపుల్ అయితే కొన్ని కొన్ని పార్టీలు అయితే రావడం జరిగింది, సంఘీభావం తెలపడం జరిగింది. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని విషయం, ఇది కేవలం ప్రజలందరి విషయం. కనుక ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. ఎందుకు చేస్తున్నారు, దీనివల్ల వచ్చే నష్టం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఈ వ్యవసాయ భూముల గురించి అని కొంతమంది అనుకుంటున్నారు. ఈ వ్యవసాయ భూముల గురించి రైతులకు మాత్రమే కాదు, భూ హక్కు చట్టం అంటే భూమికి సంబంధించిన ప్రతి విషయం, ఇల్లు, ప్లాట్లు, వ్యవసాయ భూములు, ఎవ్రీథింగ్ అన్ని ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గ్రహించాలి. దీని మీద ఒక్కసారి అవగాహన తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ఒక పది నిమిషాలు ఈ చట్టం గురించి ఏంటని తెలుసుకోవాలి. ఇది తెలిపడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ చేస్తున్నారు. మన నిర్ణయం నుంచి నిర్ణయం న్యాయవాద సంఘం అంతా కూడా కరపత్రాలు పంచిపెట్టడం, ఈ చట్టం మీద అవగాహన తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ప్రజలారా, మీ అందరికీ న్యాయవాదుల తరపున విన్నవించుకునేది ఒకటే, ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, మీకు తెలిసిన న్యాయం అడగండి. మీరు న్యాయవాదులందరూ కూడా ఈ విషయం గురించి కూలంకషంగా చెప్పడానికి ముందు రెడీగా ఉన్నారు. మీకు అందుబాటులో లేకపోతే సుప్రీం దగ్గర రండి, ఇక్కడ ఉన్న న్యాయవాదులు మీకు చెప్పారు. ప్రజలందరూ రావాలి, ఈ చట్టం గురించి తెలుసుకోవాలి. ఇది ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా చేస్తున్నారు అనుకోవద్దు. ఏ ఎన్ని మంచి పనులు చేసినా ఈ ఈ యొక్క చట్టం చేయడం అనేది చాలా చాలా తప్పు. ఈ చట్టం ప్రజా వ్యతిరేకమైనది, ప్రజల హక్కులను నాశనం చేసేది. కనుక ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ముందుకు రావాలి, ఈ విషయం గురించి తెలుసుకోవాలి. ఇది ప్రభుత్వానికన్నా ముందు ప్రజలకు తెలియాలి. ప్రజలు ఈ విషయం ప్రభుత్వం తెలియక చేయలే, అన్ని తెలిసే చేశారు. అందుకే చీకటి చట్టం అన్నాం దీన్ని, రహస్యంగా చేశారు దీన్ని. ఏ ఎవరి అభిప్రాయాలు తీసుకోలేదు, ఎటువంటి మేఘామదనం జరగలేదు. డైరెక్ట్ గా ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇంప్లిమెంట్ చేశారు. ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేశారో అప్పుడు మేము దీని గురించి తెలుసుకున్నాం. వెంటనే మేము ఇక్కడ నిరసన కార్యక్రమం మొదలుపెట్టాం. ప్రజలకు తెలియట్లేదు, బట్టలు ఎక్కుతున్నావా డబ్బులు ఎత్తున్నావా చూసుకున్నారు అంతే. మిగతా విషయాలను చూడకండి ప్రజలారా, మీరు అందరూ చూడండి, చట్టం వైపు చూడండి, ఒకసారి కనుక్కోండి, మీకు తెలిసిన లాయర్లు అడగండి, లేకపోతే శిబిరం దగ్గర రండి, చెప్తారు, మీకు విషయాలు చెప్తారు. చాలా మంది కొంతమంది అడుగుతున్నారు, ఏంటండి కార్యక్రమం ఎందుకు చేస్తారన్నారు. మాకు తెలిసిన విషయం అంతా చెప్తున్నాము, అవగాహన కల్పిస్తున్నాము. కనుక ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మీరందరూ తెలుసుకుని మీరు తెలుసుకుని దీని మీద స్పందిస్తేనే ప్రభుత్వం కదులుద్ది. కనుక ప్రజల్లో ముందు చైతన్యం రావాలని చెప్పి న్యాయవాద సంఘం తరపున తెలుసుకుంటూ.
ఈ విషయంలో మన లోకల్ ఛానల్స్ అన్ని కూడా మాకు సపోర్ట్ ఇస్తున్నాయి. ప్రతి విషయాన్ని కూడా మేము ఏదైతే యాజిటేషన్ చేసి ఏ నిరసన కార్యక్రమం ఏ విధంగా జరుపుతున్నామో దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళే అలా చెప్తుంటే ఆగిపోతున్నానా? ఈ ఈ విషయాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి మీడియా మాకు మాకు చాలా సహకరిస్తుంది. దీన్ని మేము వారికి మా సంఘం తరఫున, మా న్యాయవాదుల సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో ప్రజలారా మీరు ముందుకు వచ్చి ఒక కార్యక్రమాన్ని మమ్మల్ని మీరు అవగాహన కల్పించుకుని మమ్మల్ని ముందుకు తీసుకెళ్తే చట్టం రద్దు అయ్యేంత వరకు కూడా న్యాయవాదులు మీ వెనకే ఉంటారు, మీ ముందు ఉంటారు, మీ ప్రక్కన ఉంటారు. ఈ రద్దు చట్టం రద్దు అయ్యేంత వరకు కూడా న్యాయవాదులు పోరాటం చేస్తూనే ఉంటారు. ఇంకా వినూత్న రీతిలో నూతన తెలపడమే కాకుండా రానున్న రోజుల్లో బంద్ కార్యక్రమాలు కూడా చేస్తాం. ఎందుకంటే ఇది ముందు ప్రజలు తెలుసుకోవాలి, తర్వాత దాని తద్వారా ప్రభుత్వానికి ఈ యొక్క ప్రజలకు జరిగే నష్టం వాళ్ళు అర్థం చేసుకోవాలి. అంతవరకు కూడా ఈ పోరాటం జరుగుతూ ఉంటుందని చెప్పి న్యాయవాద సంఘం తరపున తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఐక్యం కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
నా పేరు అక్కిన భువనేశ్వరరావు. నాది నేటివ్ ప్లేస్ ఉండ్రాజవరం. ఈ చట్టాన్ని గురించి ప్రజలు అందరూ తెలుసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ లాయర్స్ అది కూడా తెలుసుకుని దీన్ని వ్యతిరేకిస్తున్నాం మేమందరం కూడా. ఇది దొంగసాటుగా చట్టం చేయటం, అది ఇంప్లిమెంట్ చేయటం అది సరికాదని మేమంతా అనుకుంటున్నాం. మేము అనుకున్నాం. ఈ రైతులు వాళ్ళు అందరూ కూడా ఈ విషయంలో పాల్గొని పాల్గొని మీరు కూడా సహకరించమని ఇది ముందుకు వెళ్తుంది. ఈ చట్టాలు సీక్రెట్ గా చేస్తున్నారు. ఈ రైతులు కానీ భూ హక్కుదారులు కానీ ఏమీ పనిచేయదు. ఇది మేమందరము తీవ్రంగా వ్యతిరేకిస్తూ దీన్ని రద్దు చేయాలి.